వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. వీక్షించేటువంటి ప్రేక్షకులకి ఫిబ్రవరి పదిహేడవ తారీఖు రోజున మాఘ అమావాస్య, ఆ రోజునే పంచగ్రహ కూటమి మరియు సూర్యగ్రహణం కూడా ఉంది అని అంటున్నారు. చాలామంది ప్రేక్షకులకు వచ్చేటువంటి అనుమానము, సందేహము, ఈ సూర్యగ్రహణం మన భారతదేశంలో కనిపిస్తుందా? కనిపించినా కనిపించకపోయినా పరిహారాలు, ఆచారాలు, నియమాలు ఏమన్నా పాటించాలా అనేటువంటి సందేహాలు ఉంటాయి. ప్రేక్షకులకి ఒకటి మాత్రం సుస్పష్టముగా చెప్పదలుచుకున్నాను. ఫిబ్రవరి పదిహేడవ తారీఖు రోజున ఏర్పడే సూర్యగ్రహణం మన భారతదేశంలో కనిపించదు, అసలు ఆసియా ఖండంలోనే కనిపించదు. ఇది అంటార్కిటికా ఖండంలో కనిపిస్తుంది. కావున మన భారతదేశానికి కనిపించదు. కాబట్టి ఈ భారతదేశంలో నివసించేటువంటి ప్రజలు ఎటువంటి ఆచారాలు, నియమాలు అంటే సంబంధించినటువంటి గర్భవతులు ఇంట్లో ఒక చోట ఉండడం, బయట తిరగకపోవడం, ఆహార నియమాలు, అలాగే పూజాది కార్యక్రమాలు, పట్టు విడుపు స్నానాలు, దర్భపుల్లలు వేయడాలు, దేవాలయాలు మూసేయడాలు, ఇవేవీ అవసరం లేదు. కానీ గ్రహణం, సూర్యగ్రహణం అనేటువంటిది కుంభరాశిలో ఏర్పడుతున్నటువంటి కారణం చేత ఈ కుంభరాశిని బేస్ చేసుకొని కొన్ని రాశుల్లో జన్మించినటువంటి వారికి, ప్రపంచవ్యాప్తముగా కొన్ని రాశుల్లో జన్మించినటువంటి వారికి కొన్ని సమస్యలు తప్పవు. కావున ఎవరికి బాగుంటుంది, ఏ రాశి వాళ్ళకి బాగుంటుంది అంటే మేషరాశి వారికి, కన్యా రాశి వారికి, అలాగే ధనుస్సు రాశి వారికి అత్యంత యోగ కాలము అని చెప్పవచ్చు. ఇక తక్కినటువంటి వృషభ, మిథున, కర్కాటక, సింహ, తుల, వృశ్చిక, మకర, కుంభ, మీనరాశిలో జన్మించినటువంటి వారికి ఈ గ్రహణ దోష ప్రభావం వలన కొన్ని సమస్యలు అనేటువంటివి ఏర్పడతాయి. అయితే ప్రపంచవ్యాప్తంగా కూడా కొన్ని సమస్యలు ఈ పంచగ్రహ కూటమి వల్ల ఏర్పడతాయి. ప్రకృతి వైపరీత్యాలు, భూకంపాలు కానీ, సునామీలు కానీ, లేకపోతే అలాగే ఈ సంబంధించినటువంటి వైరస్ వ్యాప్తి చెందడం కానీ, అలాగే దేశాల మధ్య యుద్ధ వాతావరణాలు ఏర్పడడం, యుద్ధానికి కవ్వింపు చర్యలు, యుద్ధము జరిగేటువంటి అవకాశాలు ఏర్పడతాయి. ఆర్థిక మాంద్యము, ఉద్యోగాలు కోల్పోవడము, అలాగే స్టాక్ మార్కెట్లు తగ్గిపోవడము, పెట్టిన పెట్టుబడి అంతా కూడా నష్టం జరుగుతుంది. ఇలా అలాగే మానసికంగా మనుషులందరూ కూడా బలహీనులైపోవడము, ఏ నిర్ణయం తీసుకోలేని అయోమయ స్థితిలోకి ఉండడం, ఇవన్నీ కూడా ఈ గ్రహణ ప్రభావం వలన ఏర్పడతాయి. కాబట్టి ఈ గ్రహణానికి సంబంధించి చూసుకున్నట్లయితే సౌత్ అమెరికాలో కనబడుతుంది. ఆ సౌత్ అమెరికా ఉన్నటువంటి దేశాల్లో వెనిజులా ఒకటి కాబట్టి ప్రధానంగా విక్టిమ్ కంట్రీ అనేటువంటిది వెనిజులా అయింది. ఇప్పుడు దీని పరిస్థితి అమెరికా చెప్పు చేతుల్లో ఉంది. ట్రంప్ ఎలా చెబితే అలా ఆడాల్సినటువంటి పరిస్థితి వెనిజులా పౌరులకి అనేటువంటిది ఉంది. వెనిజులా తీసుకున్న ఏ నిర్ణయమైనా అమెరికా ఆమోదంతోనే నిర్ణయాలు అమలుపరచబడతాయి. కాబట్టి ఇది ఒక్క ఉదాహరణ చాలు. గ్రహణ ప్రభావం వలన ఏ దేశంలో గ్రహణం ఏర్పడుతుందో ఆ దేశంలో కొన్ని ప్రాంతాల వారికి కొన్ని ఇబ్బందులు. ఈ గ్రహణం ఫిబ్రవరి పదిహేడవ తారీఖు రోజున, దీనికంటే ఒక రెండు వా రెండు మూడు రెండు వారాల ముందర అమెరికా అధ్యక్షుడు వెనిజులా అధ్యక్షుడిని బందీగా పట్టుకోవడం జరిగింది. చాలు ఈ ఒక్క ఉదాహరణ. కాబట్టి అక్కడెక్కడో గ్రహణం ఏర్పడితే మనం ఎందుకు ఈ సంబంధించినటువంటి పూజాది కార్యక్రమాలు అంటే ఒకసారి గతానికి వెళదాం. పోయిన సంవత్సరం ఉగాదికి ముందు రోజున అమావాస్య రోజున సూర్యగ్రహణం ఉంది, షష్టగ్రహ కూటం ఉంది, అలాగే శని కూడా మార్పు చెందాడు. ఆ గ్రహణం మన భారతదేశంలో కనిపించలేదు, అమెరికాలో కనిపించింది. కానీ తదనంతర పరిణామాలన్నీ కూడాను మన భారతదేశంలో ఏప్రిల్ ఇరవై ఆరో తారీఖు రోజున అమాయకులైనటువంటి ఇరవై తొమ్మిది మంది ప్రాణాలని పెహల్గాం దాడి ద్వారా మనం కోల్పోవడం జరిగింది. మన విక్టిమ్ మన భారతదేశం అయింది. మన భారతదేశంలో కనిపించకపోయినా దాని ప్రభావం యుద్ధ వాతావరణం, తీవ్రవాద చర్యలు ఉంటాయని చెప్పాం మన భారతదేశం. కాబట్టి ప్రపంచవ్యాప్తంగా ఈ యొక్క ఇబ్బందులు అనేటువంటివి తప్పవు. అయితే గ్రహణం అక్కడ ఉదయం తొమ్మిది గంటల ప్రాంతంలో ఏర్పడుతుంది. మన భారతదేశాన్ని కనుక సమయానికి అన్వయించుకుంటే మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి ఏడు గంటల నలభై ఏడు నిమిషాల వరకు ఈ గ్రహణ సమయం ఉంటుంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకునే ఇక్కడ వృషభ మిథున కర్కాటక సింహ తుల వృశ్చిక మకర కుంభమీన రాశిలో జన్మించినటువంటి వారికి ఈ యొక్క గ్రహణ దోషం ఉంది. కాబట్టి గ్రహణ దోష నివారణార్థమై సుప్రసిద్ధ మహిమాన్విత కాశీక్షేత్రంలో మధ్యాహ్నం మూడు గంటలకి గ్రహణ దోష నివారణ పూజలు, హోమాలు, చండీ హోమము, మృత్యుంజయ రుద్ర సుదర్శన దత్తాత్రేయ కాలభైరవ శనిదోష నివారణ పూజలు, హోమాలు జరిపించి శక్తిపాతం చేసినటువంటి కరుంగలి మాల ఇవ్వడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు పదిహేడవ తారీఖు రోజున మధ్యాహ్నం ఒంటి గంట లోపల ఈ యొక్క కార్యక్రమంలో మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. అయితే ఎలా సద్వినియోగపరచుకోవాలి అని అంటే మీకు గురువు గారు కానీ ఎవరైనా ఇచ్చినటువంటి మంత్రం ఏదైతే ఉంటుందో మధ్యాహ్నం మూడు ఇరవై నాలుగు నుంచి ఏడు నలభై ఏడు సాయంకాలం వరకు ఆ గురువు గారు ఇచ్చినటువంటి మంత్రోపదేశాన్ని అవిచ్ఛిన్నంగా ఎన్ని వేల సార్లు అయితే అన్ని వేల సార్లు జపించే ప్రయత్నం చేయండి. ఇవేవి మాకు తెలియవు అని అంటే కనీసము శివనామము నమశంకరాయన్న, శ్రీమాత్రే నమః అన్న, నారాయణాయ నమః అన్న, అలాగే శివాయ నమః అన్న అనుకోవచ్చు. లేదా శివ సహస్రనామము, విష్ణు సహస్రనామము, లలితా సహస్రనామము, గౌరీ సహస్రనామం ఏదైనా సహస్రనామ పారాయణం చేయొచ్చు. ప్రపంచవ్యాప్తముగా దేశక్షేమము, రాష్ట్రక్షేమము, మీ యొక్క క్షేమము, మీ కుటుంబ క్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని ఆ యొక్క సమయంలో కాలభైరవాష్టకము, దత్తాష్టకము వీలైనన్ని సార్లు పఠించండి. మీ కుటుంబము, మీరు అందరూ కూడా ఈ యొక్క గ్రహణ ప్రభావ తదనంతరం ఈ చెప్పబడినటువంటి రాశుల్లో జన్మించినటువంటి వారికి కొన్ని ఇబ్బందికర సమస్యలు, ఇబ్బంది అంటే ఏమవుతుంది, ఏదో పెద్దగా విపత్తులు రావండి. వంద రూపాయలు నష్టం అయ్యే చోట రెండు వందల రూపాయలు నష్టం అవుతుంది. చిన్నగా జ్వరంతో పాటు పోయేది ఒక రోజు రెండు రోజుల్లో తగ్గేటువంటిది వారం పది రోజుల పాటు పీడించి వేస్తుంది. ఇలా ఏ సమస్య అయినా మనకు వచ్చినది చిన్నదాంతో పోయేది గ్రహణ తదనం చెప్పబడినటువంటి రాశుల్లో ఎక్కువగా నష్టపోయే అవకాశాలు ఉంటాయి. నిర్ణయాలు సరిగ్గా తీసుకోలేకపోవడము అనేటువంటివి జరుగుతాయి. కాబట్టి ఈ చెప్పబడినటువంటి రాశిలో వాళ్ళు ఈ చెప్పిన విధంగా పరిహారాలు పాటించండి. అవకాశం ఉంటే మన పీఠం ఆధ్వర్యంలో కాశీక్షేత్రంలో జరిగేటువంటి పూజాది హోమాది కార్యక్రమాల్లో మీరు పాల్గొనవచ్చు. అన్నిటికంటే ప్రధానంగా ఈ యొక్క మంగళవారం రోజున ఏర్పడుతుంది, అమావాస్య కూడా అయింది కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు, భక్తి ఉన్నటువంటి వాళ్ళు పెద్దల కోసం పిండ ప్రదానం, తర్పణాది కార్యక్రమాలు ఆ రోజు జరిపించవచ్చు. అలాగే వ్యాపార స్థలంలో కానీ ఇంటిలో కానీ నరదృష్టి నరఘోష ఉన్నటువంటి వాళ్ళు ఆ యొక్క నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి పాజిటివ్ ఎనర్జీ రావడం కోసమై మూడు గంటల ఇరవై నాలుగు నిమిషాల మధ్య కాలంలో నుంచి ఏడు గంటల నాలుగున్నర మధ్య కాలము, దాదాపుగా ఒక గంట కాలము రాహుకాలంతో సూర్యగ్రహణ సమయంతో సంయోగం చెందుతుంది. ఈ సమయంలో చక్కటి బూడిద గుమ్మడికాయని అలంకరణ చేసి ఎర్రగుడ్డలో ఆ జీడి గింజలు, అలాగే గవ్వలు, పటిక బెల్లము, గురివింజ గింజలు, ఎండుమిర్చి, అలాగే తోక మిరియాలు, తెల్ల ఆవాలు ఇవన్నీ కూడాను వేసి మూట కట్టి ఆ సమయంలో ఆ సంబంధించినటువంటి ఇంటికి గుమ్మానికి కానీ వ్యాపార స్థలానికి కానీ కట్టినట్లయితే తప్పకుండా ఆ దోషం తొలగిపోతుంది. ఎవరైతే ప్రయోగ బాధలు పడుతున్నారో, ఎవరైతే ఈ సంబంధించినటువంటి నరదృష్టి నరఘోషతో బాధపడుతున్నారో, లేదా ఎక్కువగా దిష్టి దోషాలతో బాధపడుతుంటారో వాళ్ళకందరికీ కూడాను ఈ బూడిద గుమ్మడికాయని చక్కగా మూడు సార్లు క్లాక్ వైజ్ డైరెక్షన్గా తిప్పి, పైనుంచి కింది దాకా దిగదుడుపుగా మూడు సార్లు తిప్పి, మళ్ళీ మూడు సార్లు యాంటీ క్లాక్ వైజ్గా తిప్పి, మళ్ళీ పైనుంచి కింది దాకా మూడు సార్లు తిప్పి ఆ వ్యక్తి దగ్గర విచ్ఛిన్నం చేయండి. చేసి కుడివైపునటువంటి పడ్డదాన్ని ఎడం వైపు వేయండి, ఎడం వైపున పడ్డ ముక్కని కుడివైపున వేసి కేవలం మంచినీళ్ళు మాత్రమే చల్లండి. ఈ విధంగా చేసినట్లయితే ఆ వ్యక్తికి ఉన్నటువంటి దిష్టి దోషమంతా కూడాను తొలగిపోయి ఎన్నేళ్ల నుంచో ఇబ్బంది పడుతున్నటువంటి ప్రయోగ బాధల నుంచి విముక్తి అవుతారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇటువంటి దివ్యమైనటువంటి కాలాన్ని అందరూ సద్వినియోగపరచుకోండి, చక్కగా ఆనందంగా జీవించండి. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.